నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మృగశిర నక్షత్రం కోసం తెలుసుకుందాం. అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు మనకి వృషభ రాశి కింద, అలాగే 3, 4 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి కిందకి వస్తారు. అలాగే మనం ఈరోజు మృగశిర నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం లైఫ్‌లో కొంచెం స్ట్రబుల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి మృగశిర నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళ లైఫ్‌లో ఏదైనా సరే గోల్ సాధించడానికి చాలా కష్టపడవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని విషయాలు మనం ఏదైతే అనుకుంటామో అవి వీళ్ళకి అంటే మిగతా వారికంటే వీళ్ళకి అందని ద్రాక్షనే చెప్పుకోవచ్చు. కొన్ని జీవితంలో జరిగేటువంటి విషయాలు. అది ప్రేమ వ్యవహారం అవ్వచ్చు, స్నేహం అవ్వచ్చు, అలాగే ఇతరుల దగ్గర మన ప్రేమను పొందడం అనేది కూడా పాపం వీళ్ళకి కొంచెం అందని ద్రాక్షలాగే ఉండిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి 25 సంవత్సరాలు వచ్చేసరికి దాకా కూడా వీళ్ళకి రాహుమహాదశ. మాక్సిమం 25-40 సంవత్సరాల దాకా వీరికి ఇంచుమించు 1, 2 సంవత్సరాలు అంటే ఒకటే పాదం వాళ్ళకి, రెండో పాదం వాళ్ళకి కూడా సంవత్సరం గ్యాప్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే 37, 38 సంవత్సరాల దాకా వీళ్ళకి రాహుమహాదశ నడడం. అలాగే 3, 4 పాదాల వారికి 35 సంవత్సరాల దాకే రాహుమహాదశ నడవడం. అలాగే ఒకటో పాదం, రెండో పాదం వాళ్ళకి అక్కడి నుంచి మనం చూసుకుంటే అంటే మాక్సిమం ఓవరాల్‌గా 40 సంవత్సరాల నుంచి కూడా యావరేజ్‌గా మనం చూసుకుంటే వీళ్ళకి శని తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం వల్ల అంటే 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఈ శనిదేవుడి తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఏదైనా సరే 40 ఇయర్స్ తర్వాత వీళ్ళ లైఫ్‌లో ఉండేటువంటి అనేక రకమైనటువంటి విషయాల్లోని కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో అవ్వచ్చు, మరి ముఖ్యంగా ఆదాయం, ధనము విషయంలో మాత్రం చాలా స్ట్రబుల్స్ అవ్వాల్సి ఉంటుంది 40+ తర్వాత. అనుకున్నటువంటి పనులు ఏవి కూడా ముందుకి జరగకపోవడం కానీ, ప్రతి విషయంలో కూడా ఏదో రకమైన డిస్టర్బెన్స్, గొడవలు, కోర్టు గొడవలు, ఫ్యామిలీలో రిలేషన్‌షిప్‌లో గొడవలు, పిల్లలతోటి, అలాగే అనేక అంటే ఒక్క పాయింట్‌తో చెప్పకుండా మరి ముఖ్యంగా మరి ఆర్థికంగా చాలా ఇబ్బంది అనేది ఎక్కువగా పడుతుంటారు. అలాగే మన పాదాల పరంగా కూడా చూసుకుందాం. ఈరోజు మనం ఒకటో పాదం వారికి ఎలా ఉండబోతుంది, రెండో పాదం వారికి ఎలా ఉండబోతుంది, మూడో పాదం వారికి ఎలా ఉండబోతుంది, నాలుగో పాదం వారికి ఎలా ఉండబోతుంది. ఈ 2025లో మృగశిర నక్షత్రం వాళ్ళకి టోటల్‌గా అంటే మనకి ఇయర్ అంతా కూడా ఈ జనవరి నుంచి మళ్ళీ మనకి ఏప్రిల్ దాకా కూడా నెక్స్ట్ 2026 ఏప్రిల్ దాకా కూడా మనకి ఎలా ఉండబోతుంది అనేది కొంచెం కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా పూర్తిగా తెలుసుకోవడం వల్ల మన జీవితంలో ఏమైనా పరిహారాలు చేసుకుంటే దానివల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎందుకంటే 2020 నుంచి కూడా మనం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము. కొంచెం దానిలోంచి మనం బయటపడగలిగి మన జీవితంలోని కొన్ని సంతోషకరమైనటువంటి విషయాలు ఏవైనా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందా? మన మీద జాలి చూపించేవారు చాలా తక్కువ మంది, ద్వేషం చూపించేవారు చాలా ఎక్కువ మంది మృగశిర నక్షత్రం వాళ్ళ మీద.
అలాగే జెలసీ కూడా మన నక్షత్రం మీద ఉన్న వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. మన మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటుంటారు పాపం మృగశిర నక్షత్రానికి. ఇటు ఏ పని అవ్వకపోవడం గాని, అలాగే ఏ జాబ్ విషయంలో గాని, లేదంటే లైఫ్‌లో గాని మనం ఏదైనా పని అనుకుంటే అవ్వకపోవడం, దీనికి తోడుగా ప్రతి ఒక్కరు కూడా నమ్మించి మోసం చేయడం కూడా మనకి మృగశిర నక్షత్రంలోనే ఎక్కువగా కలుగుతుంటాయి. అలాగే మనం ఈరోజు ఒకటో పాదం చూసుకుందాం. ఎందుకంటే వీళ్ళ మనసు చాలా మంచిదండి. చాలా మంచిది. దానగుణం, దయాగుణం, the beautiful persons అంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా బావుంటుంది. అంటే మూడో వ్యక్తులు కూడా వచ్చి మన కుటుంబాన్ని అల్లరిపాలు చేసేటువంటి జీవితంలో కూడా చాలా విషయాలు జరుగుతుంటాయి. కానీ వీటిలన్నిటి నుంచి కూడా మనం తప్పించుకొని వైఫ్ అండ్ రిలేషన్‌షిప్ చాలా బావుంటుంది. వీళ్ళ బంధం అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానాలు చాలా బావుంటాయి. ప్రతి విషయంలో కూడా వీళ్ళు పిల్లల్ని చూసుకోవడంలో గాని సక్సెస్‌ఫుల్ పీపుల్స్ అంటారు కొంతమందిని మనం. అలాగే అందులో మృగశిర నక్షత్రం వాళ్ళు కూడా జీవితంలో సక్సెస్‌ఫుల్ పీపుల్ కింద మనకు చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారంగా జీవితాన్ని మనం ఎన్ని కష్టాలొచ్చినా సరే ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు విడవకుండా భార్యాభర్తలు, అలాగే ఒక ఒక పద్ధతి ప్రకారంగా వీళ్ళు వెళ్ళేటువంటి స్థితి గాని, పరిస్థితులు గాని చూసుకుంటే మాత్రం వీళ్ళని మనం అప్రిషియేట్ చేయక తప్పదండి. అంత బావుంటుంది లైఫ్ స్టైల్ గాని, వీళ్ళు భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం గాని, ఇతరులకు సహాయం చేయడం గాని, ఇలా అన్ని విషయాల్లో కూడా వీరికి లైఫ్ స్టైల్ చాలా బావుంటుంది. అలాగే వీరి జీవితంలో కూడా కొన్ని కొన్ని సంఘటనలు అనేవి కూడా అనుకోనేటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఒకటో పాదం వాళ్ళకి మనం చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా మనం చూసుకుంటాము. భగవంతుని ప్రతిరోజు కూడా మనం ప్రార్థించేది ఆర్థికంగా బలోపేతంగా అవ్వడానికి, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ రాకుండా ఫ్యామిలీ అంతా సుఖ సంతోషాలుగా ఉండడానికి, మరి ముఖ్యంగా పిల్లల కెరియర్, జాబ్ అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, ఈ విషయాల్లో మనకి ఎప్పుడు ఏది ఇబ్బంది కలిగినా సరే మనం చాలా బాధలు పడవలసి ఉంటుంది. అలాగే నాలుగోది ఆరోగ్యం. ఈ 4 మీద కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా ఉదయాన్నే లెగిసి భగవంతుని కోరుకుంటాం. అలాగే ఈ 4 విషయాల్లో కూడా ఈ ఒకటో పాదం వారికి 2025లో ఎలా ఉండిపోతుందని చూసుకున్నట్లయితే మాత్రం, ఫస్ట్ పిల్లల కెరియర్ మనం చూసుకున్నట్లయితే మాత్రం, కొంచెం స్టార్టింగ్‌లోనే పిల్లలు కొంచెం స్ట్రగుల్ అయినా సరే 20 ఇయర్స్ అంటే ఇంజినీరింగ్ దగ్గర నుంచి కూడా వీళ్ళు పుంజుకునేటువంటి పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు డిగ్రీలో ఉన్నా, లేదంటే ఏదైనా సరే ఇంజినీరింగ్ చేస్తున్నా, లేదంటే ఎంబీబీఎస్ కోర్స్ చేస్తున్నా సరే వీళ్ళకి 20 ఇయర్స్ తర్వాత నుంచి కూడా వీళ్ళ గ్రోత్‌నెస్ అనేది చాలా బావుంటుంది. స్టార్టింగ్‌లోనే కొంచెం స్ట్రబుల్స్ అనేవి లైఫ్‌లో చిన్న చిన్న ఇబ్బందులు పడటం. ఫీజులు కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలవ్వచ్చు. అది పిల్లల మీద కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు రావచ్చు. ఏంటి మాకు చదువు మీద ఏకాగ్రత ఉండటం లేదు. ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ వస్తున్నాయి. కొంచెం పిల్లలు కూడా డిస్టర్బెన్స్ అవుతుంటారు. కానీ 20 సంవత్సరాల దగ్గర నుంచి కూడా వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళు జాబ్‌లో కూడా సెటిల్ అవ్వడం అనేది కూడా 22, 23 ఇయర్స్‌లోనే వీళ్ళు జాబ్‌లో కూడా సెటిల్ అవ్వడం కూడా చాలా మనం ఎక్కువగా చూస్తా ఉంటుంటాం మృగశిర నక్షత్రం వాళ్ళు.
అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా అంటే త్వరగా మ్యారేజ్‌లయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా మనకి మృగశిర నక్షత్రం ఒకటో పాదం వరకు ఉంటది. లైఫ్ చాలా బావుంటుంది. అలాగే 40 ఇయర్స్ తర్వాత కొంచెం హెల్త్ అనేది కొంచెం ఇబ్బందికరం ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా రావడం. ఇంట్లో ఎవరికొకరికి భార్యకి బావుంటే భర్తకి బాగోలేకపోవడం, భర్తకి బాగుంటే భార్యకి బాగోలేకపోవడం, ఇలాగ ఏదో రకంగా హాస్పిటల్స్‌కి ఎక్కువగా టైమ్ స్పెండ్ చేయడం, మనం ఎక్కువగా హెల్త్ మీద ఎక్కువగా కాన్సంట్రేషన్ చేయడం. అంటే ఏంటి ఎప్పుడు కూడా ఆరోగ్యం బావుండటం లేదు అనుకునేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి ఒకటో పాదం వారికి. కానీ మీరు ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా భగవంతుని కొలుచుకోవడం వల్ల, భగవంతుని ఆరాధించుకోవడం వల్ల మీకు చాలా హెల్త్ అనేది చాలా రికవర్ అయ్యే అవకాశాలున్నాయి. ఎప్పుడు కూడా మీరు ఇంట్లో పూజ చేసుకోవడం గాని, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా మృగశిర ఒకటో పాదం వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం చాలా బావుంటుంది. అలాగే మనకి ఏదైనా అవ్వలేని పనులు ఏదైనా ఉంటే ఆ పనులన్నీ కూడా అయ్యి మనం సక్సెస్‌ఫుల్ సాధించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే రెండో పాదం వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం మంచి బిజినెస్, మంచి థాట్స్ ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ చేయాలనే ఆకాంక్ష కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటది. కొంచెం చదువు మీద కాన్సంట్రేషన్ తగ్గినా సరే బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేద్దాం. ఎందుకంటే అది వారసత్వంగా వచ్చిన బిజినెస్ అవ్వచ్చు, మనం కొత్తగా బిజినెస్ పెట్టింది అవ్వచ్చు. దాంట్లో బిజినెస్ రంగంలో వీరు స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతమంది జాబుల్లో కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా బిజినెస్ మీద, కెరియర్ మీద ఎక్కువగా మనం మన కెరియర్‌ని బిజినెస్ రూపంలో డెవలప్ చేసుకుందాం అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా మృగశిర నక్షత్రం రెండో పాదం వారికి ఉంటాయి. అలాగే అమ్మాయిలు కూడా చదువు చాలా అద్భుతంగా బావుంటుంది. మ్యారేజ్ గాని, లేదంటే ఉద్యోగ అవకాశాలు గాని, అన్నీ కూడా ఆరోగ్య విషయంలో గాని అన్నీ కూడా బావుంటాయి. అలాగే మరి ముఖ్యంగా లేడీస్‌కి 35, 40 ఇయర్స్ నుంచి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి వెళ్ళి మీరు ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు చేయించుకుంటూ కూడా మీరు గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ఒక తమలపాకుల మీద శ్రీరామని పసుపుతో గాని, కుంకుమతో గాని రాసి తీసుకెళ్ళి ఆ భగవంతుని పాదాల దగ్గర పెట్టడం గాని, లేదంటే చిన్న దండలా కట్టి హనుమంతుని యొక్క దండ వేసినా సరే మీరు కొంచెం పంతులు గారికిచ్చి దండ వేయించి మీరు అభిషేకాలు చేయించుకొని మీకు ఏవైనా సరే అంటే ఈ హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవడం గాని, రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి ఆ గుడిలో కూర్చొని ఒక 5 నిమిషాలు ఆ నామం జపించినా సరే మనకి అవ్వలేని పనులు ఏవున్నా సరే, ఆ పనుల్లో కొంచెం సక్సెస్ అనేది సాధించడానికి మనకి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే లైఫ్‌లో కొంచెం ఒడిదొడుకులనేవి ఒక 40 ఇయర్స్ తర్వాత రెండో పాదం వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ అనేది కలుగుతుంది. కానీ లైఫ్ అనేది కూడా చాలా బావుంటుంది. అలాగే మూడో పాదంలో ఉన్నవారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా కొంచెం కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా వీళ్ళు అన్ని రంగాల్లో కూడా మూడో పాదం వాళ్ళు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలోని వీళ్ళు కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటుంటారు ఎక్కువగా. అంటే స్థల విక్రయాల్లో చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం వాళ్ళు గ్రోత్‌నెస్ అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ఎక్కువగా కూడా జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలుంటాయి. బిజినెస్ రంగంలో తక్కువగా ఉండేటప్పటికీ కూడా వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి 2025 చక్కటి అవకాశం అనేది మనం చెప్పుకోవచ్చు. బిజినెస్‌లో మంచి ఇంప్రూవ్‌మెంట్ అవుతారు. ఆర్థికంగా బాగా బలపడతారు. అలాగే మంచి డబ్బు సంపాదించుకోవడం గాని, ఆస్తులు సంపాదించుకోవడం గాని, ఈ మూడో పాదంలో జన్మించిన వారు ఎందుకంటే మరి ముఖ్యంగా మిథున రాశి కిందకొస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది 2025. అలాగే మనకి నాలుగో పాదం వాళ్ళు చూసుకున్నట్లయితే జాబ్ విషయంలో గాని, కెరియర్ విషయంలో గాని, మ్యారేజ్ విషయంలో గాని, డబ్బు సంపాదన విషయంలో గాని అంతా కూడా చాలా సూపర్ అంటే సూపర్బ్‌గా ఉంది 2025. ప్రతి విషయంలో కూడా వీళ్ళు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. హెల్త్ మీద కొంచెం కేర్ అంటే 40 ఇయర్స్ దాటిన వాళ్ళు కొంచెం హెల్త్ మీద చాలా, చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి. అలాగే నాలుగో పాదాలు దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది 2025లో. అలాగే ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికంటే 1, 2 పాదాల వారు వృషభ రాశి కింద, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి కిందకి వచ్చినప్పుడు ఓవరాల్‌గా కూడా చాలా అద్భుతంగా ఉంది 2025. మనం ఏదైతే అనుకుంటున్నామో, మనకి ఏదైతే పనులు అవ్వవని భయపడుతున్నామో ఆ పనులన్నింటిలో కూడా మన సక్సెస్ అనేది సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దయచేసి నా ఛానల్‌ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు అందరికీ తెలిసిందే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.